సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారే నీ కాళ్ళ మీద పడి దండం పెడుతున్నాడు అంటే మనందరం కూడా ఏం చేయాలి? పెట్టాలి. అది అనుగ్రహం. పెద్దవాళ్ళు చూపించిన మార్గంలో నువ్వు నడువు అని అన్యాపదేశంగా చెప్పడం అంత అనుగ్రహమూర్తి. ఒక్కసారి అమ్మా అంటే చాలు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతం రాక్షసో మహతో భయాత్. వాత్సల్యమునకు రాశీభూతం. అమ్మా అంటే చాలు పొంగిపోతుంది. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోహ పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. వాత్సల్యస్వరూపిణి. అందుకే వేదాంత దేశికులు దయాశతకము అని అమ్మవారిని దయాస్వరూపిణిగా శతకం చేశారు. అటువంటి తల్లి కనుక రాజీవ ప్రభవాది దేవమకుటై రాజత్పదాంభౌరుహాం రాజీవాయత పత్రమండిత కుచాం. ఆమె యొక్క స్తనముల మీద తామర పువ్వుల యొక్క పెద్ద పెద్ద రేకులు అలంకరింపబడి ఉంటాయి. అది అక్కడ వరకు చాలు, దాని మీద వ్యాఖ్యానం అక్కర్లేదు. రాజాధిరాజేశ్వరీ, ఆ తల్లి రాజాధిరాజేశ్వరి. మహారాజులు చక్రవర్తులు ఎవరైనా సరే ఆమె అనుగ్రహము చేత మాత్రమే ఆ పదవిని పొందారు. ఆమె అనుగ్రహము కాని పక్కకి వెళ్ళిపోయిందా ఇక నిలబడ్డానికి అవకాశం లేదు. అంత గొప్ప ఈక్షణ శక్తి, అనుగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఓ అమ్మా, ఇటువంటి తల్లివి, ఇంత గొప్ప తల్లివి కోరి కోరి నువ్వు శ్రీశైల పర్వతం మీద కూర్చున్నావు. ఏం అదృష్టం అమ్మా! ఇటువంటి నిన్ను చూడాలన్న ఉత్సాహం నాకుండదా? రాజాధిరాజేశ్వరివి కదా. విచిత్రం ఏంటంటే శ్రీశైల క్షేత్రంలోనే రాజరాజేశ్వరుడు అన్న పేరుతో శివుడు ఉన్నాడు. అక్కడ ఉన్న ఉపాలయాల్లో అయ్యవారి ముందు త్రిఫల వృక్షము అని ఉంటుంది, దాని ఎదురుగుండా ఉంటుంది రాజరాజేశ్వర అని. రాజరాజేశ్వరి ఆవిడ. రాజరాజేశ్వరి అంటే ఎంత గొప్ప చక్రవర్తులు కానివ్వండి, వాళ్ళకి కూడా ఈశ్వరి ఆమెయే. ఆమె ఇవ్వాలనుకుందా, ఎందుకు ఇచ్చావమ్మా వాళ్ళకి అని అడిగే అధికారం ఆవిడకి లేదు. ఒకటి పాపమును తీసేసిందా, ఎలా తీసేసావమ్మా అని అడిగే అడిగే అధికారం లేదు. ఆవిడ ఇవ్వాలనుకుందా కవనశక్తి సరస్వతీ స్వరూపంగా అలా ఇచ్చేస్తుంది. ఆవిడే అన్నీ, ఆవిడ కానిది ఉండదు. బట్ట మార్చుకుంటుంది అంతే, నిజానికి మార్చుకోవాలని కూడా లేదు. ఓ తెల్లటి బట్ట కట్టు కూర్చుంది అనుకోండి, ఆవిడే సరస్వతి. అందుకే మూకశంకర్లు విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అంటారు. విరించి భార్య వైరించి.
సరస్వతీ స్వరూపంగా గొప్ప అనుగ్రహాన్ని, అటువంటి వాగ్ధాటిని శరజ్యోత్సనా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకుర్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. ఏదో మాట్లాడడం అంటే ఉబుసుపోని ప్రసంగం కాదు. మధుక్షీరద్రాక్ష, మధు అంటే తేనె, వేడి చేస్తే చలవ చేస్తుంది, చలవ చేస్తే వేడి చేస్తుంది. ఆఖరికి ఆ తేనెకి అమ్మమ్మకి కూడా గొప్ప అనుబంధం. ఎందుకని అంటే ఆడపిల్ల పురిటికి వచ్చినప్పుడు మొట్టమొదటి తల్లి దగ్గరికి కదువు వస్తుంది. ఆ పసిపిల్లలు కొద్దిగా చిన్న ప్రాయం రాగానే తెల్లవారుజామున లేచి ఆడతారు. ఏమో ఆ దైవశక్తి, వాళ్ళు ఆ దీపం వంక చూసి, ఆ చిన్న దీపం వంక చూసి కాళ్ళు చేతులు ఇచ్చి పకపక నవ్వుతూ, ఆ బోసి నవ్వులు నవ్వుతూ ఆ దీపం చూసి ఆడుకుంటుంటే వాళ్ళకి ఎలా తెలుస్తుందో తెలియదు. అమ్మమ్మ తేనె పెట్టే సమయం అయింది, తెల్లవారుతోంది, అమ్మమ్మ తేనె పెడుతుందని. అమ్మమ్మ చెయ్యి కడుక్కుని వచ్చి ఆ తేనె సీసాలో వేలు ముంచి ఇలా నోట్లో రాసేటప్పటికి దాన్ని చప్పరించి ఇంకా పెట్టి ఇంకా పెట్టి అన్నట్టుగా అమ్మమ్మ వంక చూస్తారు. కొంచెం నోరు వచ్చిందనుకోండి ఏదో పెద్ద విప్లవం చేస్తారంటే అమ్మమ్మ తేనె, అమ్మమ్మ తేనె అంటూ వచ్చి నించుంటారు అంటింటి ముందు. ఇంతమంది యోగుల్ని చూసిన తల్లి ఎదురుగుండా ఉన్నారు. ఆవిడ ఎంతమంది పసిపిల్లల్ని చూశారో, ఎంతమందికి పురుళ్ళు పోశారో మహాతల్లి కామాక్షి పరదేవత అలా అనుగ్రహించి వచ్చారు. కాబట్టి ఆ తల్లి తేనె పసిపిల్లల దగ్గర నుంచి అనారోగ్యంగా ఉన్నవాడు కూడా తేనె తీసుకుంటాడు. దురదృష్టం మధుమేహం ఉంటేనే, లేకపోతే ఆ తేనె పుచ్చుకుంటారు. కాబట్టి ఆ తేనె ఏమి ఇవ్వదు, సరస్వతీదేవి అనుగ్రహానికి తేనె నైవేద్యం చేస్తారు. అమ్మవారికి అభిషేకం చేసే పదార్థాలలో అత్యంత శక్తివంతమైన పదార్థాలలో తేనె ఒకటి. తేనెతో అభిషేకం సుబ్రహ్మణ్యుడి విషయంలోనూ అమ్మవారి విషయంలోనూ అంత శక్తివంతం. తేనె ఎంత తీయగా ఉంటుందో అటువంటి మాటలు ఇస్తుంది. తేనె ఏదో తీయగా ఉండడమే కాదు, గొప్ప శక్తిని ఇస్తుంది, రోగములను హరిస్తుంది. మధు, క్షీర, పాలు పసిపిల్లల దగ్గర నుంచి అన్నీ వదిలిపెట్టేసినటువంటి సన్యాసాశ్రమంలో ఉన్న పెద్దల వరకు తీసుకుంటారు. అది సమీకృత ఆహారం. అది జంతు శరీరం నుంచి వచ్చిన అపారమైనటువంటి సత్వగుణాన్ని ఇస్తుంది. పాలు ఎంత సమీకృత ఆహారమో అవతలవాడి మాటలు అంత దార్శనికములై నిలబడతాయి. అటువంటి మాటలు చెప్పగలిగిన శక్తిని ఇస్తుంది, అటువంటి ధారణాశక్తిని ఇస్తుంది. ద్రాక్ష లోకంలో ఒలిచిపెట్టమ్మా తింటాననరు ద్రాక్ష పండు ఎవరు. అరటి పండు అయినా ఓపిక లేదమ్మా కొంచెం ఒలిచి తెచ్చిపెడదు అంటారేమో కానీ ద్రాక్ష పండు ఒలిచి తెచ్చిపెట్టమంటారా? అనరు. అందున మంచి వేసవి కాలంలో చల్లగా ఉన్న ద్రాక్ష పళ్ళు కడిగి ఓ గిన్నెలో వేసి తెచ్చిపెట్టారనుకోండి, నోట్లో పడేసుకుని నువ్వు పళ్ళు కూడా ఉండక్కర్లేదు. అయ్యో శక్తి ఎక్కడుందనడానికి అదేమైనా చెగోడీలే. పళ్ళ మధ్య పెట్టి నొక్కినా, పళ్ళు లేకపోతే నాలుక పెట్టి పైదవడకేసి నొక్కినా అవి చిట్లి ఆ తీయటి రసం వచ్చి శరీరాన్ని పోషించినప్పుడు పొందే ఆనందం.
మధుక్షీర ద్రాక్ష మధురి మధురీణాహ పణితయ, అటువంటి వాక్కులు ఇస్తుంది శంకర భగవత్పాదుల వాక్కులు. అందుకే మహానుభావుడు వసంత ఋతువులో వచ్చారు, చైత్రమాసంలో, వైశాఖ మాసంలో వచ్చారు, వైశాఖ శుక్ల పంచమి. మధుమాసము మాధవ మాసము అని పేర్లు చైత్ర వైశాఖ మాసాలకి. మాధవ మాసంలో వచ్చారు. శంకరుల మాటలకు ఆ సువాసన, అందుకే కదా అష్టకం అంత గొప్పగా ఉంది. మాటకు వాసన, మాటకు పటుత్వము. రామచంద్రమూర్తి చైత్రమాసంలో వచ్చాడు. నోరు విప్పితే ధర్మం మాట్లాడతాడు, నడవడి అంత ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఆ తల్లి అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా అటువంటి స్థితిని పొందుతారు. పోతనామాత్యుల వారు మహానుభావుడు పన్నెండు స్కంధముల భాగవతాన్ని ఆంధ్రీకరించాలనుకున్నాడు. భగవతిని ప్రార్థన చేశాడమ్మా, నువ్వు పలకాలి నా నోటి మీద, నా నాలుక మీద పలికితే అప్పుడు పన్నెండు స్కంధములను ఆంధ్రీకరించగలుగుతాను, లేకపోతే సాధ్యం అవుతుందా? అందుకే అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుల సురారుల సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు. నిజానికి ఆ పద్యం ఏమిటో తెలుసా? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అదే ఆ పద్యం. మంత్రాన్ని మార్చారు పోతన గారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ శ్రీమాత్రే నమః అన్ని మాటలు మాతయింది. తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుట మహత్వ. మహత్వ అంటే ఓం, కవిత్వ ఐం బీజాక్షరాలు వాటికి, కవి పటుత్వ హ్రీం, లక్ష్మీ సంపన్నత శ్రీం. అందుకే పటుత్వ కవిత్వ మహత్వ సంపదల్, సంపదల్ అంటే శ్రీం లక్ష్మీ కటాక్షం. ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పోతన గారి పద్యం, ప్రార్థనా పద్యం. ఇచ్చేసిందంతే శక్తి. పన్నెండు స్కంధములను ఆంధ్రీకరించారు. సంస్కృత భాగవతం పారాయణ చేస్తే ఎంత శక్తో తెలుగు భాగవతం పారాయణ చేస్తే అంతే శక్తి. అలా ఎలా ఇవ్వగలదండి? ఆ మాట అన్వయం అవదు, ఆవిడ ఇచ్చేస్తుంది అంతే. ఎందుకు ఇవ్వగలదు? రాజాధీరాజేశ్వరీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఆ తల్లిని ఒకసారి చూడాలనుందా? శ్రీశైలం వెళ్ళు అన్నారా శంకరాచార్యులు వారు. శ్రీశైలంలో వచ్చి వెలిసి ఉన్నటువంటి తల్లిని ఒక్కసారి చూసి మనసులో తదనంతరం ఎప్పుడూ భావన చేస్తూ ఉండు, ఆ తల్లిని తలుచుకుంటూ ఉండు, ఈ అష్టకం చదువుకుంటూ ఉండు.
ఏదో కొద్దిగా నేను పెద్దగా విషయం తెలియనివాణ్ణి కాబట్టి చెప్పాను. మీ వంటి పెద్దలు ఒక పెద్ద నెగడు దగ్గరికి వెళ్ళి కర్రతో పొడిస్తే పైకి నిరుసులు ఎలా లేస్తాయో అలా ఒక్కొక్క మాట చదువుకుంటుంటే భావనలు అలా విస్తరిస్తుంటాయి. అలా ఆలోచన చేస్తూ కళ్ళు మూసుకుని ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ గొప్ప ఆనందాన్ని పొందడం ఉందే, అది నిజమైన తపస్సు. దాని చేత అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, ఆవిడ ఏమైనా ఇవ్వగలదు సుమా అన్నది శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన ఈ శ్లోకంలో. రేపు అబ్బో చాలా గొప్ప యోగ సంబంధమైనటువంటి శ్లోకాన్ని చెప్తారు శంకరులు. జీవితంలో అత్యవసరమైన విషయాలు, చాలా చాలా అవసరమైన విషయాలను ఎన్నిటినో ప్రతిపాదన చేస్తారు. షట్తారాంగణ దీపికాం అని మొదలుపెట్టి రేపు సాయంకాలం మళ్ళీ ఏడు గంటలకి కలుసుకున్నప్పుడు భగవతి నన్ను అనుగ్రహించి నా చేత ఆ శ్లోకం మీద పలికించుగాక అని జగదంబ పాదములు పట్టి ప్రార్థన చేస్తూ, మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.